మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా దేవ, ఈ సమయంలో మీ యొక్క సజీవమైన వాక్కును ధ్యానించడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాయన, మీ యొక్క కృపతో మరొకసారి మమ్మల్ని తాకండి. మీ ఉన్నతమైన బాహుబలంతో ప్రభా మమ్మల్ని దర్శించండి. ప్రభా, మీ వాక్కుతో మరొకసారి మా జీవితాలు కావాల్సిన నడిపింపును దయచేయమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, ఈరోజు మనం కీర్తన గ్రంథం 12వ అధ్యాయంలో 3వ వచనము అలాగే 6వ వచనం చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మా ప్రభు ఎవడని వారు అనుకుందురు. 6వ వచనం, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. ఈ వాక్యంలో కీర్తనాకారుడు అంటూ ఉన్నారు, ప్రభా, మా జీవితంలో మా మీదకి లేచి వ్యతిరేకంగా దారుణంగా మాట్లాడుచున్న వారు అనేక మంది ఉంటున్నారు ప్రభా. మరి అటువంటి వారి చేతిలో నుంచి మాకు మీకు విడుదల కలుగు చేయండి అని కీర్తనాకారుడు వినిపించుకుంటున్నాడు. మరి డేవిడ్ యొక్క లైఫ్లో మనం చూస్తే అండి, తన ఎర్లీ స్టేజెస్ నుంచి కూడా గాడ్ తనకి ఎంతో గొప్ప రక్షణని ఇచ్చారు. తను షెపర్డ్గా ఉన్నప్పుడు కూడా ఆ షీప్ని లీడ్ చేస్తున్నప్పుడు ఎంతో ఉన్నతమైన నడిపింపు ప్రభావం కింగ్ డేవిడ్కి గాడ్ ఇచ్చారు. ఒక షెపర్డ్గా ఎన్నో విషయాల్లో ఆ యొక్క షీప్ని కాపాడుతున్నప్పుడు ఆ భయంకరమైన వైల్డ్ యానిమల్స్, లయన్స్ నుంచి, అలాగే ఆ యొక్క వల్వ్స్ నుంచి ఎంతగానో రక్షణ ఇచ్చారండి. అయితే ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్న విషయం ఏమిటంటే, ప్రభా, మరి అనేక మంది నా చుట్టూ వారు నన్ను సరౌండ్ చేసి వారు ఎన్నో చెడ్డ మాటలు నా మీద పలుకుతున్నారు అని చెప్తున్నారు. కాబట్టి వారి నాలుకలు బింకములాడినవి, అబద్ధములాడినవి అని చెప్తున్నారు. మన లైఫ్లో అనేకమైన సిచ్యువేషన్స్లో ఇలాంటి కామెంట్స్, ఇలాంటి పరిస్థితులు గుండా మనము వెళ్తాం. మరి మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే మనకి వ్యతిరేకంగా మరి బింకములాడు పెదవులు, అబద్ధములాడు పెదవులు మనం వింటూ ఉంటున్నాం. అందుకనే అండి, మన జీవితాల్లో దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క రక్షణ మనకి ఉన్నప్పుడు మనము అన్ని విషయాల్లో కూడా విజయాన్ని సాధించగలం. దేవుని కృప, దేవుని కాపుదల మనకున్నప్పుడు ఏ విషయంలో అయినా సరే మనము దేవుని యొక్క ఉన్నతమైన రక్షణని పొందుకోగలము. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా ఏమన్నారంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మిమ్మల్ని దూషించి చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని దేవుడు చెప్పారు. అందుకని మన జీవితాల్లో మనకి ఎదురవుతున్న పరిస్థితుల్లో, మనకి ఎదురయ్యే సిచ్యుయేషన్స్లో మనకి వ్యతిరేకత ఉన్నప్పుడు మనం దేవుని మీద ఆనుకుని దేవుని యొక్క స్థిరమైనటువంటి నమ్మకం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనందరినీ కూడా ఆయన హెచ్చించి అన్ని విషయాల్లో రక్షిస్తారు. అందుకనే సెయింట్ ఫ్రాన్సిస్ అనే గొప్ప భక్తులు ఏమంటారంటే, ఈ లోకమంతా కూడా మనల్ని ఎంతగానో కృంగదీయాలని, అలాగే మనల్ని బాధ పెట్టాలని ఆలోచిస్తుంటాం. అయితే మనము దేవుని వారము. దేవుడు మనకున్నప్పుడు ఈ లోకపు మాటలు, ఈ లోకం యొక్క ఆలోచనలు మనకెంత మాత్రము అవి తగవు. అందుకే నా కాలంలో దేవుని యొక్క సంఘం ఏర్పడుతున్న కాలంలో అండి, ఆ యొక్క ఆదిమ సంఘంలో అపోస్తులు అలాగే భక్తులు చాలా శ్రమలు ఎదుర్కొన్నారు. అప్పట్లో రోమా ప్రభుత్వం వారు, the Roman government used to persecute Christians. మరి వారు దేవుని సేవ చక్కగా యథార్థంగా ఎవరిని నొప్పించకుండా చేసుకుంటూ ఉంటే అనేక మంది వారి మీదకి వచ్చి మరి ఎన్నో రకాలైనటువంటి దాడులు చేస్తున్నారు. అందుకనే దేవుడు ఒకటే మాట అన్నారు, మనుషుల మీ మీద చెడ్డ మాటలు అలాగే దేవదూషణలు చేసినప్పుడు పరలోకమందున మీ యొక్క ధనం అధికమగును అని చెప్పారు. కాబట్టి ఈ లోకంలో యేసుక్రీస్తు వారు కూడా మనం చూస్తే అనుదినము కూడా ఆ పరిసయ్యుల సద్దూకయ్యుల ద్వారా ఎంతగానో దారుణంగా విమర్శించబడ్డారు, దూషణలు ఆయన పొందుకున్నారు. అయితే ఆయన ఎప్పుడూ కూడా దేవుని నిరీక్షణ కలిగి దేవుని ప్రేమతో ఆయన ఉండి ఆయా సమయాల్లో చక్కటి ప్రత్యుత్తరాన్ని ఇచ్చేవారు, చక్కటి సమాధానాన్ని ఇస్తూ వారి మాటలకి చెక్ పెట్టేవారు. అందుకని మన లైఫ్లో కూడా దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల మనకున్నప్పుడు మనము కంగారు పడము, మనం కదిలించబడము. ఎందుకంటే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందరు. కాబట్టి ఆ విధంగా మన జీవితాల్లో దేవుని ఉన్నతమైన రక్షణ, కాపుదల మనం కలిగి ఉంటాము. కాబట్టి అటువంటి జీవితాన్ని, అటువంటి యొక్క ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన స్థితిని మన యొక్క శ్రమల్లో, కష్టాల్లో దేవుడు మనకి ఇస్తారు. మరి ఆ కాలంలో అయితే మరి సంఘం ఏర్పడుతున్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి హింసలు ఎదుర్కొన్నారు. అయితే దేవుని యొక్క శక్తి వారికి ఎప్పుడూ తోడుగా ఉందండి. కాబట్టి వాక్యాన్ని నుంచి మీ జీవితంలో కూడా ఒకవేళ ఎటువంటి పరిస్థితి ఉందేమో చింతింపవద్దు, బాధపడవద్దు. దేవుని కృప రక్షణ మీకు కాపుదలుగా ఉందండి. చెప్పబడిన వాక్యం మీ హృదయాల్లో దేవుడు స్థిరపరచును కాక. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి.
అత్యున్నత సింహాసనం ఆసీనుడైన మా దేవ, మా జీవితాల్లో ప్రభా, మరి ఎన్నో పర్యాయాలు, ఎన్నో సందర్భాల్లో ప్రభా, ఎన్నో బాధాకరమైన సిచ్యువేషన్స్లో మేము ఉంటూ ఉంటాం. అయితే మీ యొక్క పవిత్రమైన మాటల ద్వారా ప్రభా, వెండి బంగారముల కంటే అమూల్యమైన మీ మాటల ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఇదిగో మనుషులెల్లా మేము చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, మీరు ఓపిక కలిగి ఉండుడి అని మీరు చెప్తున్నారు ప్రభా. ఆ రీతిగా మా జీవితాల్లో ప్రభా మేము జీవించుటకు మీ ఉన్నతమైన సహాయము, మీ కృపా బలం మాకు దయచేయండి. మరొక మారు ప్రభా, ఈ రోజంతా కూడా మీ యొక్క ప్రెసెన్స్ మాకు ఇచ్చి, ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించి, వారికి అన్ని విషయాల్లో మీ శ్రేష్టమైన రక్షణ ఆనందాన్ని దయచేసి బలపరచమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. So as you're listening to the Gospel 7 videos and listening to the Word of God through this YouTube channel of Gospel 7, please share, like and subscribe. అందరికీ వందనాలు.